తూర్పుగోదావరి జిల్లా విశాలాంధ్ర పత్రిక మరియు VISALAANDHRA TV రిపోర్టర్స్ క్యాలెండర్ ఆవిష్కరణ మరియు జిల్లా వాసులకు శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు.
రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం విశాలాంధ్ర పాఠకులకు, ప్రేక్షకులకు, చందాదారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం ప్రేక్షకులకు విశాలాంధ్ర దినపత్రిక తరపున మా పాఠకులకు అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శివప్రసాద్.
విశ నేను విశాలాంధ్ర తూర్పుగోదావరి బ్యూరోని. విశాలాంధ్ర పాఠకులకు, తూర్పుగోదావరి ప్రజలకు విశాలాంధ్ర తూర్పుగోదావరి టీం తరఫున నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
అనపర్తి నియోజకవర్గం అనపర్తి విశాలాంధ్ర ప్రేక్షకులకు, ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ మా విశాలాంధ్ర దినపత్రిక నుంచి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మాది కడియం మండలం. విశాలాంధ్ర పాఠకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి విశాలాంధ్ర పాఠకులకు, ప్రకటన ఇచ్చిన ఖాతాదారులకు అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. విశాలాంధ్ర దేవరపల్లి.
మాది గోపాలపురం నియోజకవర్గం, గోపాలపురం. విశాలాంధ్ర పాఠకులకు, విశాలాంధ్ర దినపత్రిక ఈ క్యాలెండర్కు యాడ్స్ ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధులకు, అధికారులకు క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కె మాణిక్యం.
మాది గోకవరం. విశాలాంధ్ర ప్రేక్షకులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నిడదవోలు నియోజకవర్గ అధికారులకు, విశాలాంధ్ర పాఠకులకు, ఖాతాదారులకు, మా పేపర్ చదువుతున్న అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నిడదవోలు రిపోర్టర్ కె వసంతరాజు.
నమస్తే అండి, నా పేరు హరిప్రసన్న, చాగల్లు మండలం విశాలాంధ్ర రిపోర్టర్ని. విశాలాంధ్ర పాఠకులకు, విశాలాంధ్ర పేపర్ చదువుతున్న ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నా పేరు చరణ్ రెడ్డి, కొవ్వూరు విశాలాంధ్ర రిపోర్టర్ని. విశాలాంధ్ర పత్రిక చదువుతున్న కస్టమర్లకు, ఇది కొవ్వూరు నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.
విశాలాంధ్ర పత్రిక అభిమానులకు, పాఠకులకు మరియు శ్రేయోభిలాషుల మిత్రులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నా పేరు జీవన్, పెదవల మండలం విశాలాంధ్ర విలేకరిని. ప్రేక్షకులందరికీ, పేపర్ చదివే వాళ్ళందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.